చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పచ్చున్న గోసేదానా, చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పచ్చున్న గోసేదానా. ఆకళ్ళు దూపళ్ళు నినువోని వచ్చిన కాసు జొన్నపుగా ఏవే, ఆకళ్ళు దూపళ్ళు నినువోని వచ్చిన కాసు జొన్నపుగా ఏవే. వేలు పట్టేటోడవా ఓ పిల్లవా పోలు తిరిగేటోడవా, వేలు పట్టేటోడవా ఓ పిల్లవా పోలు తిరిగేటోడవా. పాలు పెరుగు దావి పట్టే మంచం మీద పవ్వళ్ళించేటోడవా, పాలు పెరుగు దావి పట్టే మంచం మీద పవ్వళ్ళించేటోడవా. వీడు జోడు కుదిరెన్నే ఓ పిల్ల మర్యాదలు కలిసెన్నే, వీడు జోడు కుదిరెన్నే ఓ పిల్ల మర్యాదలు కలిసెన్నే. లగ్గం చేసుకొని ముద్దు చూసుకుంటా చెప్పినట్లా వింటనే, లగ్గం చేసుకొని ముద్దు చూసుకుంటా చెప్పినట్లా వింటనే. మాయ మాటలాడకు ఓ పిలవా నా మనసు దోసెయ్యకు, మాయ మాటలాడకు ఓ పిలవా నా మనసు దోసెయ్యకు. ఎట్టికి నన్ను చేసుకుంటానని ఒట్టి మాటలాడకు, ఎట్టికి నన్ను చేసుకుంటానని ఒట్టి మాటలాడకు. ఒట్టేచి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాము నేనడగన్నే, ఒట్టేచి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాము నేనడగన్నే. అందమైన అద్దాల మేడల్లో కూసబెట్టి వెళ్తానే, అందమైన అద్దాల మేడల్లో కూసబెట్టి వెళ్తానే. పాలమూరు పోతావా ఓ పిల్లవా పట్టు చీరలు తెస్తావా, పాలమూరు పోతావా ఓ పిల్లవా పట్టు చీరలు తెస్తావా. మంచి మల్లెల్లెచ్చి మడిసి సిక్కెల పెట్టి నా మనసు మురిపిస్తావా, మంచి మల్లెల్లెచ్చి మడిసి సిక్కెల పెట్టి నా మనసు మురిపిస్తావా. నడుముకు వడ్డానమ్మే ఓ పిల్ల నక్లీసు తెప్పిస్తానే, నడుముకు వడ్డానమ్మే ఓ పిల్ల నక్లీసు తెప్పిస్తానే. చేతుల గాజులు తెస్తా చెవుల రింగులు తెస్తా చెప్పినట్లా వింటనే, చేతుల గాజులు తెస్తా చెవుల రింగులు తెస్తా చెప్పినట్లా వింటనే. మంచి రోజులు చూసుకో ఓ పిలవ మూడు ముల్లే వేసుకో, మంచి రోజులు చూసుకో ఓ పిలవ మూడు ముల్లే వేసుకో. మనసైన చిన్నదాన్ని కొంగున ముడియేసి సంతసంబుగా వేలుకో, మనసైన చిన్నదాన్ని కొంగున ముడియేసి సంతసంబుగా వేలుకో. మంచి రోజులు వచ్చెన్నే ఓ పిల్ల మనసు సంతోషమాయన్నే, మంచి రోజులు వచ్చెన్నే ఓ పిల్ల మనసు సంతోషమాయన్నే. నన్నారే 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 నన్నారే.